అందరికీ నమస్కారం. మీరు ఇప్పుడు చూస్తున్న ప్లేస్ అయితే శ్రీశైలానికి ఉత్తరముఖ ద్వారం అయిన శ్రీ ఉమామహేశ్వర క్షేత్రము. ఈ క్షేత్రంలో పార్వతీదేవి పరమశివుని కోసం తపస్సు చేసింది. అదేవిధంగా ఇక్కడ మునులు ఋషులు ఇక్కడ తపస్సు చేయడం వల్ల ఇదొక ప్రత్యేక ప్రాంతంగా ఇక్కడ కీర్తింప జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ ఈ క్షేత్రానికి ఎలా వెళ్ళాలి, హైదరాబాద్ నుండి ఎంత డిస్టెన్స్ అవుతుంది, అచ్చంపేట నుండి ఎట్లా వెళ్ళాలి అనే విషయం కూడా నేను ఈ వీడియోలో క్లియర్గా చూపించే ప్రయత్నం చేస్తాను. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. ఎవరైనా కొత్తగా చూసేవాళ్ళు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఈ వీడియోకు 1500 లైకులు కంప్లీట్ చేసేస్తే మీకు పక్కనే ఉన్న మద్దిమడుగు అనే ఒక ప్లేస్ శ్రీ ఆంజనేయ స్వామి దేవస్థానము చాలా చాలా అంటే చాలా ప్రత్యేకమైన దేవస్థానం అన్నమాట. నల్లమల్ల అడవి ప్రాంతంలో ఉంటుంది. ఆ వీడియో మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. 1500 లైక్లు అయితే ఫటాఫట్ కొట్టేసేయండి. ఇప్పుడు ఈ జర్నీని అయితే ఎంజాయ్ చేయండి. ఇప్పుడు మనకు కనిపిస్తున్న టెంపుల్ వచ్చేసి హనుమాన్ మందిర్. ఇక్కడ ఒక ఊరు ఊరుకు ఉండేదని ఒక చెప్పుకుంటారు, భోగరామేశ్వరం అని. అదేవిధంగా ఇక్కడ ప్రకృతి అందాలను చూసుకుంటూ మెట్ల మార్గం కూడా ఉందన్నమాట. గుడి పైకి వెళ్ళడానికి 600 మెట్లు అయితే ఉన్నాయి. వెహికల్స్ కాకుండా నడుచుకుంటూ వెళ్ళే వాళ్ళు ఇట్లా ఈ మెట్ల మార్గాన్ని అయితే ప్రయత్నిస్తారనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. అదేవిధంగా ఇక్కడ మనకి ఇక్కడ కోనేరు కనిపిస్తుంది కదా, ఈ కోనేరు కూడా వందల సంవత్సరాల చరిత్ర అయితే ఉంది. ఇక్కడ మునులు ఋషులు ఇక్కడే స్నానాలు చేసి ఏమంటారు తపస్సు అయితే చేసుకునేది అనమాట. అదేవిధంగా మనకు మెట్ల మార్గం కాకుండా రోడ్డు మార్గం కూడా ఉంది కొండపైకి వెళ్ళడానికి. ఈ మార్గం కూడా ఒకసారి ఎంజాయ్ చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది.
నల్లమల్ల అడవి ప్రాంతంలో వెలిసిన ఈ శివలింగం చాలా ప్రత్యేకమైనది. ఈ కాకతీయులు 11వ శతాబ్దంలో ఈ గుడిని అయితే నిర్మించడం జరిగింది. అంటే కింది నుండి మనకు 600 మెట్లు అయితే ఉండడం జరుగుతుంది. 600 మెట్లు ఎక్కి వస్తే మనం ఇలా మన సీదా గుడి ముంగలికైతే వస్తాము. ఇక్కడ ధ్వజస్తంభం కూడా చాలా ప్రత్యేకమైనది. ఇక్కడ శివలింగము కొండ చర్యకు ఆనుకొని ఉండడం వల్ల, అంటే కొండను తొలిచి ఇక్కడ గుడి కట్టడం జరిగింది. అందుకే ఇక్కడ 365 రోజులు ఎండ కాకుండా ఎప్పుడు నీడనే ఉంటుంది. అది కాక చల్లగా ఉంటుంది. మనకు ఎండాకాలం వచ్చినా కానీ పేదవాడి ఊటీ లెక్క ఉంటుంది అనమాట. ఊటీలో ఎంత చల్లగా ఉంటుందో ఇక్కడ కూడా అంతే చల్లగా ఉంటుంది. ఇంకొక విషయం ఏంటంటే మనకు ఇక్కడ పార్వతీదేవి తపస్సు చేసి, అలాగే కొంతమంది మునులు కూడా ఋషులు కూడా ఇక్కడ తపస్సు చేయడం వల్ల ముక్తి కోసము ఇక్కడ ఎంత డివోషనల్గా ఉంటుందంటే అంత డివోషనల్గా ఉంటుంది. అంటే పాజిటివ్ వైబ్స్ ఉంటాయి. ఎంత చల్లగా ఉంటుందంటే అంత చల్లగా ఉంటుంది. ఈ క్షేత్రంలో చెన్నకేశవ ఆలయం కానీ, అదేవిధంగా వీరబ్రహ్మేంద్ర స్వామి ఆలయం కానీ కూడా ఉంటుంది. ఇక్కడ మనకు పైనుండి గిరిధార అయితే కంటిన్యూగా వస్తూనే ఉంటుంది. ఎంత బాగుందంటే చూడండి ఆ సౌండ్.
గిరిధార
అదేవిధంగా ఇక్కడ మనకు అన్నదాన కార్యక్రమం కూడా ఉంటుంది. అండ్ 12 గంటల నుండి 2 గంటల వరకు అయితే మనకు అన్నదాన కార్యక్రమం అయితే ఉంటుంది. అదేవిధంగా ఈ ట్యాంక్ కనపడుతుంది కదా, అంటే పైనుండి వచ్చే వాటర్ని, సహజ సిద్ధమైన వాటర్ని మనకు భక్తుల కోసం అయితే ఇక్కడ పట్టి ఉంచడం జరుగుతుంది. ఇక్కడ కిచెన్ చూడండి ఎంత బాగుందో. ఇక్కడ స్వామివారి పాదాలను మనం చూడొచ్చు. ఇక్కడ ఎండ కొట్టకపోవడానికి కారణం కూడా చెప్పిన కదా, అసలు ఎండాకాలం వస్తే ఎంత చల్లగా ఉంటుంది అంటే అంత చల్లగా ఉంటుంది. మేము టైం అయిపోయిన తర్వాత వచ్చినాము. ఈ టైంలో అయినా కానీ ఇంతమంది ఉన్నారు. మామూలుగా 10 నుండి 2-3 గంటల వరకు అయితే చాలామంది ఉంటారు. మేము వచ్చే వరకు సాయంత్రం అయింది.
నెక్స్ట్ మనం వెళ్ళే ప్లేస్ అయితే పాప వినాశనము. ఇక్కడ పాప ఈ గుండంలో మనం స్నానం చేస్తే ఎన్నో జన్మల పాపాలు పోతాయి, అదేవిధంగా మీకున్న సమస్యలు కూడా పోతాయి అనేసి నమ్ముతారు. ఇక్కడ కనిపిస్తున్న చెట్టుకు ఎంతో మంది భక్తులు వాళ్ళ ముడుపులు కట్టుకొని వాళ్ళ కోరికలు నెరవేరాలని కోరుకోవడం జరిగింది. ఆ తర్వాత ఇక్కడ మనకు రాళ్ళ మీద రాళ్ళు పెట్టి ఇండ్ల లెక్క కట్టడం జరుగుతుంది కదా. ఇక్కడ భక్తుల నమ్మకం ఏంటంటే ఇట్లా ఎన్ని రాళ్ళు పెడితే అన్ని ఫ్లోర్లు ఇల్లు కట్టుకోవచ్చు అని సొంతింటి కల కోసం ఇక్కడ పెడతారనేసి ఒక నమ్మకం అన్నమాట. ఆ తర్వాత మనం ఇక్కడ పాపనాశనంకి అయితే వచ్చినాము. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే 11వ శతాబ్దం నుండి, అంటే మనకు వాడుకలోకి వచ్చిన తర్వాత, అంటే జనాల మధ్య వచ్చిన తర్వాత నుండి చూసినా కానీ ఇప్పటి వరకు అసలు ఈ జలధార అయితే ఆగిపోలేదు. ఎక్కడి నుండి వచ్చిందని తెలుసుకోవాలన్నా కానీ అది సాధ్యం పడలేదంట. ఇంకొక విషయం ఏంటంటే వాటర్ చూడండి ఎంత బాగున్నాయో, అంటే ఎంత నీట్గా అసలు కాయిన్స్ వేసినా కానీ కాయిన్స్ కనపడుతున్నాయి. అది ఇక్కడ స్పెషాలిటీ. ఇంకా పైనుండి అయితే వాటర్ అయితే వస్తూనే ఉంటుంది, వస్తూనే ఉంటుంది. ఇక్కడ మనకు కనిపిస్తున్న మెట్ల మార్గం గుండా స్వామి మాల వేసినాం అంటే శ్రీశైలానికి వెళ్ళవలసిన వాళ్ళు షార్ట్కట్గా శ్రీశైలానికి అయితే ఈ మెట్ల మార్గం గుండా వెళ్తారు. అదేవిధంగా ఇక్కడ మనకు ప్రతాపరుద్రుని కోటకు కూడా ఇక్కడ నుండి మార్గం ఉందని చెప్తారు. ఎంత బాగుంది చూడండి అసలు ఈ ప్రకృతి ఒడిలో అసలు ఒక బ్రిడ్జి మీద పోతుంటే సూపర్ అంటే సూపర్ ఉంది కదా. అదేవిధంగా మనకు శ్రీశైలానికి గుహ మార్గం కూడా ఉంది. ఇప్పుడైతే వాడుకలో లేదు. నేను లోపలికి ఒక 10 ఫీట్లు అయితే వెళ్ళినా గుహ మార్గం అయితే బంద్ ఉంది. గబ్బిలాలు తప్ప ఏం లేవు. ఇంకా చిన్న చిన్న దారాలు ఇండ్లు అయితే కట్టి ఉన్నారు చిన్న చిన్నవి. ఇంతకుముందు అయితే వాడేదేమో, ఇప్పుడు గవర్నమెంట్ గిట్టంగా బంద్ చేసిందో లేకపోతే అవి సహజ సిద్ధంగా కూలిపోయిందో తెలియదు. అదేవిధంగా ఇక్కడ మీకు కనిపిస్తున్న శివలింగాలు ఎంత బాగున్నాయి కదా అసలు. మీకు నచ్చితే ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మీకు అంతా మంచి జరుగుతుంది. ఎంత బాగుంది కదా అసలు.
ఈ నల్లమల్ల అడవి ఎంత బాగుందో కదా, చూడడానికి రెండు కళ్ళు చాలట్లేదు. అలాగే ఇక్కడ నాగులను కూడా చూడొచ్చు. కాలసర్ప దోషాలు ఉన్నా కానీ, సంతాన దోషాలు ఉన్నా కానీ, ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కానీ ఇక్కడ ఈ నాగులని దర్శించుకుంటే మీకు క్లియర్ అవుతుంది, మీ ఉన్న శాపం పోతుంది అనేసి ఇక్కడ రాసి అయితే ఉంది. మనకి ఇక్కడ రూమ్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి, నైట్ ఎవరైనా స్టే చేయాలనుకుంటే. ఈ క్షేత్రం 11వ శతాబ్దంలో నిర్మించడం అయితే జరిగింది కాకతీయులు. అదేవిధంగా ఈ క్షేత్రాన్ని కొండ చర్యని తొలిచి కట్టడం వల్ల ఇక్కడ ఎండ అనేది ఉండదు. మనకు 600 మెట్లు అయితే ఉంటాయి పైకి ఎక్కి రావాలంటే. అదేవిధంగా భూమి నుండి మనకు 500 మీటర్ల ఎత్తులో అయితే ఉన్నాం అన్నమాట. ఇక్కడ దీనికి పైకి రావడానికి రోడ్డు మార్గం కూడా ఉంది. ఈ పచ్చటి ప్రకృతిని వదిలేసి వెళ్ళాలంటే కూడా వెళ్ళబుద్ధి కాదు, అంటే అంత బ్యూటిఫుల్ ప్లేస్. ఇంతవరకు మీరు చూస్తే మీకు వీడియో నచ్చే ఉంటుంది. వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఖచ్చితంగా అయితే లైక్ చేయండి. మీకు నెక్స్ట్ 1500 లైక్లు మీకు టార్గెట్కి అయితే ఇస్తున్నా. 1500 లైక్లు అయితే కంప్లీట్ అయితే మీకు ఆంజనేయ స్వామి ఒక దేవస్థానం అయితే ఉంటుంది మద్దిమడుగు అని. ఇక్కడ నుండి ఒక 80 కిలోమీటర్లు అవుతుంది. నల్లమలలో ఉన్న చాలా ఫేమస్ టెంపుల్. కొండగట్టు ఎంత ఫేమస్ అంత కన్నా ఎక్కువ ఫేమస్ అన్నమాట. ఇక్కడ ఈ ప్లేస్లో ఎక్కడ స్వామిమాలు ఎవరు వేసినా కానీ అక్కడికే వెళ్ళి తీస్తారు, వేస్తారు. అంత హైలైట్ అయిన ప్లేస్ మద్దిమడుగు ఆంజనేయ స్వామి. ఆ ఆలయాన్ని మీకు నేను చూపించే ప్రయత్నం చేస్తాను. ఇంక ఇప్పుడైతే మనం బ్యాక్ టు హోము. చూడండి ఎంత బాగుందో. ఇక్కడ బండ్లకు కూడా పూజలు ఇక్కడనే చేస్తారు.
ఇక్కడికి ఎలా రావాలంటే హైదరాబాద్ నుండి ఎంజీబీఎస్ నుండి 130 కిలోమీటర్లు అయితే అవుతుంది అచ్చంపేట. అక్కడ నుండి 12 కిలోమీటర్లు రంగాపూర్ అవుతుంది. ఆ రంగాపూర్ నుండి అయితే మనకు ఉమామహేశ్వరం అయితే రావచ్చు. లేదంటే శ్రీశైలం వెళ్ళే వాళ్ళు ఉమామహేశ్వరం వచ్చి వెళ్ళొచ్చు అన్నమాట. చాలా దగ్గర. చాలామంది అయితే ఉమామహేశ్వరం అంటే శ్రీశైలం వెళ్ళి ఉమామహేశ్వరం పోతారు. లేకపోతే ఉమామహేశ్వరం పోయినాక శ్రీశైలం పోవచ్చు. అది మీ ఇష్టము, మీ ప్లాన్ని బట్టి వెళ్ళొచ్చు అన్నమాట. అచ్చంపేటకుంటే అయితే మీకు బస్సులు ఉంటాయి, కాకపోతే కొండపై వరకు ఉండవు. రంగాపూర్ దగ్గర దిగి ఆటో మాట్లాడుకొని అయితే కొండపైకి రావచ్చు. హైదరాబాద్ నుండి అయితే మీకు బస్సులు అయితే ఉంటాయి, ఎంజీబీఎస్కు ఎన్నో బస్సులు ఉంటాయి. 130 కిలోమీటర్లు అయితే అవుతుంది. ఎలా అయినా రావచ్చు, వచ్చి హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. వీడియో ఇంతవరకు చూసినందుకు thank you అందరికీ. చాలా బాగుంది కదా అసలు నేచర్.